మా స్తోమతను బట్టి 35 గ్రామ్స్లో హారం, 25 గ్రామ్స్లో చైన్ పెడతాము అని చెప్తే 35 గ్రామ్స్కి హారమే రాదు, వీటికి ఏం వస్తుంది అని అది ఇది చాలా మాట్లాడారు. ఇంకా అమ్మకి బాధేసి మాకు ఈ సంబంధం వద్దులేండి, మీరు వేరే మ్యాచ్ చూసుకోండి అని చెప్పింది వాళ్ళతో. బట్ అబ్బాయికి నాకు మధ్య ఇష్టం అలానే ఉంది. నా పెళ్లి చూపులప్పుడే తనని అడిగాను, మీరు నా నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా అంటే తను లేదు అని చెప్పాడు. యాక్చువల్లీ తనకి ఆ టైంలో జాబ్ లేదు. వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు పిల్లవాడు మంచివాడు అని మేము తనకి జాబ్ వచ్చే వరకు వెయిట్ చేశాము. అండ్ తనకి ముందే నా ఫ్యామిలీ గురించి క్లియర్గా చెప్పాను, ఇది నా ఫ్యామిలీ సిచ్యువేషన్ అని. అయితే ఇప్పుడు మెసేజ్ చేసినా కానీ తను చూసి వదిలేశాడు. బట్ నాకైతే తన మీద ఇష్టం అలానే ఉంది. ఏం చేస్తాం, మా సిచ్యువేషన్ అర్థం చేసుకోలేని వాళ్ళతో మనకి ఎప్పటికైనా ప్రాబ్లమే అని అనిపించి నేను లైట్ తీసుకున్నాను. కానీ ఒక్కొక్కసారి చాలా బాధ అనిపిస్తుంది అని మన సబ్స్క్రైబర్ సింధు మనతో షేర్ చేసుకున్నారు. తన బాధనైతే మనతో షేర్ చేసుకుంది. తన స్టోరీ విన్నాక ఈ సంబంధం క్యాన్సిల్ చేసుకోవడం కరెక్టా కాదా కామెంట్స్లో చెప్పండి.